తుఫాన్ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో బాధితులకి చాలా వరకు ఆసరా ఇచ్చింది, దారి చూపించింది గ్రామ సచివాలయాలే. ఆదుకునేందుకు, సహాయం చేసేందుకు కూడా వెన్నెముకలా ఉపయోగపడింది సచివాలయ సిబ్బందే. ఇదిగో ఇలాంటి దృశ్యాలు మనం చూస్తున్నాం కదా, గ్రామ సచివాలయాల మీద ఇలా మైకులు పెట్టి అందరికీ హెచ్చరికలు చేయడము, జాగ్రత్తలు చెప్పడం కనపడుతూ ఉంటే,
అది కూడా తప్పనిసరి పరిస్థితిలో సచివాలయం మీద పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే మైకు మామూలుగా అయితే బెల్ట్ షాపుల మీద పెట్టేవాడు, ఇప్పుడు బెల్ట్ షాపులు అంతా చర్చ జరుగుతుంది కాబట్టి బెల్ట్ షాపుల మీద పెడితే బాగుండదు కాబట్టి, ఎందుకంటే ఆయన తెచ్చింది బెల్ట్ షాపులే కదా, అక్కడ పెట్టేవాడు మామూలుగా అయితే. ఇప్పుడు చర్చ జరుగుతుంది కాబట్టి బెల్ట్ షాపుల మీద పెడితే బాగుండదని సచివాలయాల మీద పెట్టాడు.
చాలా చోట్ల పునరావాస కేంద్రాలుగా ఈ సచివాలయాలే ఉన్నాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంతకు ముందు చెప్పినట్టే పూరిళ్ళు ఉన్న చోట ఏం జరుగుతుందో తెలియని బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళందరినీ పక్కా భవంతులు ఉన్న ఈ సచివాలయాలకి మళ్ళిస్తే కనుక సురక్షితంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో హ్యూజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నిలయాలుగా ఈ సచివాలయాలు ఉన్నాయి. అలాగే డీసెంట్రలైజ్డ్ పరిపాలనకి కూడా ఈ గ్రామ సచివాలయాలు అనేవి కేంద్రాలు. మరి ఇలాంటి వాటి మీద మనం ఎలాంటి ప్రచారాలు చేసాం? అసలు అంత సిబ్బంది అవసరమా అన్నామా? అసలు ఇలాంటి వ్యవస్థ తీసుకొచ్చి రాజ్యాంగాన్ని హైజాక్ చేసే పరిస్థితి ఎందుకు కల్పించారు? చర్యలు తీసుకుంటామనే వార్నింగ్లు ఇవ్వడానికి కూడా చూసాం కదా. అంటే రాజకీయం కోసం బరి తెగించి అడ్డగోలుగా అలా మాట్లాడాము అప్పుడు. తీరా చూస్తే ప్రజలకి ఆ వ్యవస్థే ఉపయోగపడుతుంది.
I bursted.